Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని కృప తోడుగా ప్రతి దినము మన ప్రయాణాల్లో ఆయన కాపుదల, భద్రత, దేవుడు మనకిచ్చే క్షేమాన్ని బట్టి మనం యేసయ్యని స్తోత్రాలు చెల్లించబద్దులమై ఉన్నాం. అవును కదా? ఎందుకంటే ప్రతి దినము కూడా మనము ఏదో ఒక పని మీద ప్రయాణం చేస్తాం, నడుస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో అనుదినం అనుక్షణము మన దేవుడు మనం కాపాడకపోతే మన పరిస్థితి ఎలా ఉండేది? ఒకసారి మీరందరూ దేవుణ్ణి తెలుసుకున్న నాటి నుంచి, అంతకుముందు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు భూమి మీద ఎన్ని ప్రయాణాలు చేశారు, ఎన్ని మార్గాలు గుండా నడిచారు, ఆ దారుల్లో ఆ మార్గాల్లో మన ప్రయాణాలు ఎలా సాగాయి, మన మార్గాలు మన నడకలు ఎలా సాగింది, దేవుని కాపుదల ఏ ఏ సందర్భంలో ఏ విధంగా దేవుడు మనల్ని కాపాడాడో అవన్నీ గుర్తు చేసుకుంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేం. ఈ మాటలు వింటూ ఉండగానే మీకు ఆ ఆలోచనలన్నీ రావాలి. మీకు ఒక మాట గుర్తు చేస్తాను. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో, మనము నడిచిన మార్గములన్నిటిలోనూ మనము వెళ్ళిన ప్రజలందరి మధ్య మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. యెహోషువ ఒక మాట అంటాడు, మీరు ఎవరిని సేవిస్తారో వాళ్ళని సేవించండి, నేనైతే నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము అని యెహోషువ అంటే ప్రజలందరూ అంటారు. మరి ఐగుప్తు దేశంలో దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుంచి మనలను మన తండ్రులను రప్పించిన యెహోవా ఐగుప్తుల ఎదుట మన ఎదుట ఎన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుడు, మనం నడిచిన మార్గం అంతటిలో ఆయన మనం వెళ్ళిన ప్రతి ప్రజల మధ్య మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు. ప్రజలందరూ చెప్తారు, యెహోషువ దేవుడినే నేను నా కుటుంబం ఆరాధిస్తా ఉంటే ప్రజలందరూ కూడా యెహోవాయే దేవుడు అని అంటారు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని అనంటే వాళ్ళే చెప్తున్నారు, వెళ్ళిన మార్గములన్నిటిలో కాపాడిన దేవుడు. ఎన్ని ప్రయాణాలు ఐగుప్తు నుంచి వాళ్ళు చేసిన ప్రయాణం, వారి దారులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఎర్ర సముద్రం ఎదురవ్వటం, ఫరో సైన్యం అడ్డుపడటం, అరణ్య మార్గాల్లో నీళ్లు లేని అనుభవాలు, విషపురుగులు, రకరకాలైనటువంటి పరిస్థితులు, ఎర్ర సముద్రమే కాకుండా యోర్దాన్ నది ఆటంకాలు, యెరికో గోడలు, రకరకాల ప్రజలతో యుద్ధాలు, ఎన్ని అనుభవాలు గుండా వాళ్ళు నా ప్రియ దేవుని బిడ్డలారా నడవలసి వచ్చింది కనాను దేశానికి వచ్చేసరికి. కానానులోకి వచ్చిన తర్వాత ఎవరికి ఏ భాగాలు పంచాలో పంచిన తర్వాత అనే మాట ఇది.
ఇన్ని మార్గాల్లో, ఇన్ని రకాలుగా మా మార్గాల్లో దేవుడు మమ్మల్ని కాపాడి ఆయనే మా దేవుడు అని చెప్పేసి అంటున్నాను. మరి ఈ రోజున ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు నడుస్తున్నావు, నీ వయసు ఎంత? దేవుణ్ణి ఎరగకముందంటే ఎవరు కాపాడుతున్నారో నీకు తెలియకపోవచ్చు. దేవుణ్ణి ఎరిగిన తర్వాత, దేవుడే నన్ను కాపాడుతున్నాడని తెలిసిన తర్వాత కూడా ఇంకా నువ్వు దేవుణ్ణి నమ్మలేని పరిస్థితిలో ఉన్నావంటే నీకన్నా మూర్ఖులు, నీకన్నా అజ్ఞానులు ఇంకెవరు లేరు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఒక తీర్మానం చేసుకోవాలి. ఏంటంటే, మార్గాలలో కాపాడుతున్న దేవుడే నా దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. ఆయనను స్తుతించకుండా నేను ఉండలేను. స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, నేను ఆలోచన చేస్తూ ఉంటాను. నేను కొన్నిసార్లు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఒకసారి ఒక సందర్భం చెప్తా. వాకింగ్కి వెళ్ళినప్పుడు కొంచెం సూర్యుడు డౌన్ అయిపోయి మసక వచ్చింది, చీకటి మసక. నేను నడుస్తూ ఉండగా పక్కన చెరువు ఉంది. ఆ చెరువులో నుంచి ఒక పాము రోడ్డు మీదకు వచ్చేస్తుంది. ఇంకా చక్కగా నేను నడిచే త్రోవలోనే పండుకొని ఉంది అది. నేను ఎందుకో నాకు మరి దేవుడు ఆ జ్ఞానం ఇచ్చాడు. వెంటనే ఫోను టార్చ్ లైట్ వేసా. టార్చ్ లైట్ వేసి ఇటు పెట్టడంతోనే నా ఎదురుగానే పండుకొని ఉంది. చక్కగా నేనేసే అడుగుల్లోనే అది ఉంది. సైడున నడుస్తూ ఉన్నా ఎదురుగా పండుకొని ఉంది. ఆ టార్చ్ లైట్ వేయమని దేవుడు నాకు ఆలోచన రాకపోతే నా కాలు దాని మీద వేసి ఉండును. నేను వెంటనే దేవుణ్ణి స్తుతించా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇట్లాంటి అనుభవాలు ఎన్నో సందర్భాలు అర్ధరాత్రి మీటింగ్లు అయిపోయి ప్రయాణాలు చేసుకుంటూ వస్తుంటే రోడ్ల మీదకి వర్షాలు పడి పొలాల్లో నుంచి పాములు ఎలికలు రోడ్ల మీదకి వస్తూ ఉంటాయి. పాటలు పాడుకుంటా అన్నీ తప్పించుకుంటా వస్తూ ఉంటాం. ఎన్ని రకాలుగా దేవుడు కాపాడాడో నా ప్రియ దేవుని బిడ్డలారా. ఒకసారి నేను మా బాబు జాను చాలా దూర ప్రాంతం, కృష్ణా జిల్లాలో సముద్రం తీర ప్రాంతాల నుంచి మరి మీటింగ్ ముగించుకొని నైటు ప్రయాణమై వస్తున్నాము. మాకు నైటు దారులు ఎటేలాలో ఇంటికి రావటానికి ఇంచుమించు నూట ఇరవై కిలోమీటర్ల బైక్ మీద జర్నీ. అర్థం కాక ఫోన్లో ఆ గూగుల్ మ్యాప్ దారి చూపించేది పెడితే అది ఎటు దారి వస్తే అటు చూపిస్తుంటే ఒక దారి గుంట వెళ్ళాం. ఒక దారిలోకి వెళితే కటిక చీకటి, పిచ్చి చెట్లు, మట్టి నేల, తారు రోడ్డు వదిలిపెట్టి అటు వెళ్ళిపోయాం. మట్టి నేల, ఇక నరమానుడు లేరు, వర్షం పడింది, టైర్లు జారిపోతూ ఉన్నాయి, వెనకాల పిల్లవాడు ఉన్నాడు. ఏంటి మా పరిస్థితి, నాకు ఏం అర్థం కాల. కానీ ఒకే ఒక ధైర్యం, ప్రభు ఉన్నాడు, ప్రభు నడిపిస్తాడని. అట్లానే ధైర్యం చేసుకొని ఆ దేవుని స్తుతించుకుంటా ఆ జారిపోతున్న చక్రాలు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఉంది. జాను నన్ను గట్టిగా వాటేసుకొని నా వీపు మీద పండుకొని ఉన్నాడు.
అట్లానే గట్టిగా ఆ చ ఎక్సలేటర్ రేస్ చేసుకుంటా తిన్నగా ఎట్టొకట వచ్చి ఒక ఊర్లోకి వచ్చాం. అయ్యా మేము పలానా చోటకు పోవాలయ్యా అని అంటే రోడ్డు తప్పి ఇటెందుకు వచ్చారు అని అన్నారు. ఆ గూగుల్ మ్యాప్ ఏమంటే చూపించిందని అటు వెళ్ళిపోయాం మేము. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, తిన్నగా వాళ్ళని అడిగి ఆ రోడ్డును పట్టుకొని మరలా మెయిన్ రోడ్డుకు వచ్చి అట్లానే పొన్నూరు వచ్చి, పొన్నూరు నుంచి గుంటూరు వచ్చి, గుంటూరు నుంచి ప్రత్తిపాడు వెళ్ళిపోయాం. చూడండి, ఇలాంటి దారులు, ఇలాంటి చీకటి అనుభవాలు, కొన్నిసార్లు అయితే మరి అడవి ప్రాంతాల్లో ప్రయాణాలు, పల్లె ప్రాంతాల్లో ప్రయాణాలు దేవుడు కాపాడుతూ వచ్చి సజీవంగా ఉంచిన దేవుడు. మరి నీ ప్రయాణాల్లో దేవుడు ప్రతిరోజు జాబులకు వెళ్తున్నావు, పొలం పనులకు వెళ్తున్నావు, ఏమండి బిజినెస్లకు వెళ్తున్నావు, ఆ పని ఈ పని అని ఏదో ఒక పనులకి ప్రయాణాలు చేస్తున్నావు. నడక ప్రయాణాలు, కారు ప్రయాణాలు, బైకు ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు, దేవుడు మీ మార్గాల్లో, మన మార్గాల్లో తోడుండి మనల్ని కాపాడకపోతే మన పరిస్థితి ఎలా ఉండేది? అందుకని యాకోబు అంటాడు, నేను చేసే ఈ ప్రయాణాలు, ఈ మార్గంలో నాకు తోడుండి నాకు అన్ని గనును దయచేస్తే నేను ఒక మొక్కుబడి చెల్లిస్తా, తిరిగి వచ్చి మరలా ఇక్కడ నీకు నా మొక్కుబడి చెల్లిస్తానని చెప్పేశాను అంటాడు. నిజంగానే యాకోబుకి ప్రయాణాల్లో మార్గం అంతటిలో తోడున్నాడు. వెళ్ళేటప్పుడు ఒక్కడెళ్ళాడు, గొప్ప సంపదతో వచ్చాడు. చక్కగా అక్కడ ఎక్కడైతే దేవుడు ప్రత్యక్షమయ్యాడో అక్కడ బలిపీఠం కట్టి, మందిరం కట్టి, దేవుని స్తోత్రం, తన కుటుంబంతో యేసయ్యను ఆరాధించాడు. దేవుని బిడ్డ, కృతజ్ఞత ఉందా? ఎంతగా నన్ను కాపాడిన నా యేసయ్య, నీవే నా దేవుడు అయ్యా, నువ్వు తప్ప నాకు ఇక క్షేమాధారం ఏది లేదయ్యా అని చెప్పి దేవుడే కాపాడుతున్నాడని చెప్పి మనం దేవుణ్ణి కృతజ్ఞత కలిగి దేవా నీవే నా దేవుడు అని దేవుణ్ణి స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా మనం ఒప్పుకోవాలి. ఆ ప్రజలందరూ అదే అంటున్నారు, ఎంతగా కాపాడిన దేవుడు ఆయనే మా దేవుడు, మాకు ఇక దేవుడు ఎవరు కూడా లేరు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చాలామంది దేవుడు చేసిన మేలు మర్చిపోతాడు, ఆయన కాపాడిన విధానం మర్చిపోతారు చాలామంది. ఈ మాటలు వింటున్న నువ్వు అలాంటి మనసు నీకు లేదని నేను అనుకుంటున్నా, అలాంటి హృదయం నీకు లేదని నేను అనుకుంటున్నా. లేదయ్యా, ఈరోజు ఇజ్రాయెల్ ప్రజలు అప్పుడే కాదు ఇప్పుడు కూడా యెహోవాయే మమ్మల్ని కాపాడువాడని వాళ్ళు చెప్పగలుగుతున్నారు. ఎంతమంది యుద్ధాలు చేస్తున్నా మా పక్షాన దేవుడు ఉన్నాడు, ఆయన మమ్మల్ని కాపాడతాడు. మరి నీ మార్గాలంతటిలో కాపాడుతున్న దేవుడు ఆయననని తెలుసుకున్నావా? ఆయన పేరు యేసు అని తెలుసుకున్నావా? ఆయనే నా దేవుడని ఒప్పుకుంటావా? నీకోసం ప్రార్థన చేస్తా. సర్వకృపనిధి యేసయ్యా, నీకు వందనాలు. ఇజ్రాయేలు ప్రజలందరూ నాయన యెహోషువ చెప్పిన మాటలు ఆలకించి మమ్మల్ని కాపాడిన దేవుడే మా దేవుడు అని వారందరూ ఒప్పుకొని సమ్మతించారు. ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డలు, నాయన ఎంతవరకు నా జీవితంలో అనేక మార్గాలు ప్రయాణాల్లో నన్ను కాపాడిన నా యేసయ్య నా దేవుడని మిమ్మల్ని దేవుడిగా ఒప్పుకుంటూ అంగీకరిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్న నీ బిడ్డలకి ఇంకనూ తోడుండి కాపాడి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.